హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి మినపప్పుని నానబెట్టకుండా అలాగే రుబ్బకుండా అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఇలా బ్రేక్ఫాస్ట్కి గారెలు చేసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. ఇప్పుడు ఈ గారెల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అదేనండి Bombai ravva వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని దీంట్లోకి మనం ఒకటిన్నర కప్పు వరకు Bombai ravva తీసుకున్నాం కదా, అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్లు పోసేసుకొని ఒక అర స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక అర స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళైతే మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టి ఉంచుకున్న Bombai రవ్వని తీసేసుకొని ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఉండలు లేకుండా Bombai రవ్వని పోసేసుకుంటూ కలిపేసేసుకోవాలి. మొత్తం అంతాను ఉండలు లేకుండా ఈ రవ్వని ఫాస్ట్ గా కలుపుకోవాలండి. స్లోగా కలిపేశారంటే అక్కడక్కడ ఉండలు కట్టేస్తాయి అనమాట. ఇదిగోండి, ఇక్కడ నేను రవ్వ పోసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసేసుకున్నాను కదా ఉండలు లేకుండాను. ఇప్పుడు ఈ రవ్వని ఒక ఐదు నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా ముద్దలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ ని సిమ్ లో పెట్టేసుకొని ఈ రవ్వని మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయింది ఇక్కడ రవ్వ అనేది. చూసారా, అలా ముద్దలా అయిపోయింది, చాలా దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు ఈ రవ్వని ఒకసారి కలిపేసేసుకుందాము. కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ రవ్వ బాగా వేడిగా ఉంది కనుక గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు నేను బాండీలో నుంచి వేరే గిన్నెలోకి ఈ రవ్వని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది గోరువెచ్చగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ రవ్వని మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేత్తో ఈ రవ్వని మెత్తగా మెదుపుకోవాలండి. అప్పుడే గారెలు అనేవి క్రాక్స్ లేకుండా చక్కగా నీట్ గా వస్తాయండి. ఇదిగోండి, ఇలా ముద్దలా అయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక ఇంచు అల్లం ముక్కని, అలాగే ఒక ఉల్లిపాయని ఈ విధంగా సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఈ రవ్వని ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అల్లం ముక్కలు కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి ముద్దలాగా. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి నుంచి కొంచెం చిన్న ముద్ద తీసేసుకొని మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో గారెలు చేసేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే మీడియం సైజు గారెలు చేసుకుంటున్నాను. ఇలా ముద్ద తీసుకున్న తర్వాత వేరే చేతి మీద ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా గారెని ఒత్తుకున్న తర్వాత చుట్టూరా ఈ విధంగా ఒత్తుకుంటూ క్రాక్స్ లేకుండా రౌండ్ గా చేసుకోవాలండి. మధ్యలో చిన్న హోల్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇదిగోండి, చూసారా, గారె రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్ లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్ లో పెట్టేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని రెండవసారి కూడా కొంచెం ముద్ద తీసేసుకొని ఈ విధంగా గుండ్రంగా చేసేసుకొని బాల్ లాగా చేత్తో ఈ విధంగా అద్దుకోవాలి. అద్దుకున్న తర్వాత చుట్టూ క్రాక్స్ లేకుండా రౌండ్ గా అద్దుకున్న తర్వాత మధ్యలో ఒక హోల్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగానే అన్ని గారెలు చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోవాలి. ఇదిగోండి ఇలా గారె వేసిన వెంటనే ఇలా నూనె బుడగలు రావాలన్నమాట. అంత వేడిగా ఉండాలి నూనె అనేది. ఇలా నూనె వేడైన తర్వాత గారెలు ఈ నూనెలో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు వరకు గారెలు వేసేసుకున్నానండి. ఇలా గారెలు వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక్క పది నిమిషాల పాటు ఈ గారెల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ గారెల్ని పొద్దున పూట హడావిడి లేకుండా అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా రవ్వతో ఇలా గారెలు వేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. అంతేకాకుండా మినపప్పుని నానబెట్టాల్సిన అవసరం లేదు, మినపప్పుని రుబ్బాల్సిన అవసరం కూడా లేదండి. అప్పటికప్పుడు ఇలా రవ్వతో గారెలు వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ కింద తినేయచ్చండి. చాలా సింపుల్గా అవుతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా గారెలు అనేవి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకుంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. చూసారా, మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఈ గారెల్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలాగే గారెల్ని ప్లేట్లో తీసుకున్న తర్వాత సేమ్ ఈ విధంగానే అన్ని గారెలన్నీ వేసేసుకుని ఒక పది నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంతేనండి, ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు బొంబాయి రవ్వతో గారెలు రెడీ అయిపోయాయి. ఎంతో సింపుల్ గా ఎంతో టేస్టీగా ఉంటే రవ్వ గారెలు రెడీ అయిపోయాయండి. చూసారా ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఒక గారె తీసి చూపిస్తాను మీకు. నూనె అనేది తక్కువగా పీల్చిందండి. ఇప్పుడు మనం ఈ గారెల్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ గారెల్లోకి పల్లీ చట్నీ కానీ టమోటా చట్నీ కానీ తినొచ్చండి. అలాగే పిల్లలకైతే టమోటా సాస్లోకి అయితే సర్వ్ చేసేయచ్చు. ఇదిగోండి ఇక్కడ మీకు ఒక గారె తీసి చూపిస్తున్నాను చూడండి. అలాగే విరిపి చూపిస్తున్నాను. అయినా క్రిస్పీగా లోపల మెత్తగా ఉందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి గారెలు అనేవి. ఫ్రెండ్స్, ఈ గారెల్ని బ్రేక్ఫాస్ట్కే కాదండి, పండగలప్పుడు నైవేద్యంగా పెట్టాలంటే ఇలా ఇన్స్టెంట్గా గారెలు చేసేసుకొని నైవేద్యంగా పెట్టచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇన్స్టెంట్గా రవ్వ గారెలు వేసేసుకొని టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.